హాయ్ ఎవ్రీవన్, ఎంతో టేస్టీ అయిన రుమాల్ రోటీ ఇంట్లోనే ఈజీగా ఫాస్ట్గా ఓన్లీ హాఫ్ అన్ అవర్లో అయితే ఈ రుమాల్ రోటీ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎట్లా చేయాలో ఏంటో చూసేద్దామా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఎంతో టేస్టీ అయిన రుమాల్ రోటీ చేసేసుకుందామా? Welcome to SaiHarika Talks. మా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి మైదా పిండిని తీసుకోవాలి. నేనైతే 6 రుమాల్ రోటీస్ వచ్చేటట్టు తీసుకున్నా, 2 కప్స్ అయితే తీసుకున్నా మైదా పిండి. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో సాల్ట్ వేసుకొని వాటర్ని వేసుకోవాలి. వాటర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. స్పూన్ పెట్టి కలుపుకొని కొంచెం కొంచెంగా మైదా పిండిలో వేస్తూ కలుపుకోవాలి. చపాతీ పిండి ఎట్లా అయితే కలుపుకుంటామో గట్లనే కలుపుకోవాలి. చూపిస్తున్నా కదండి, ఈ విధంగా అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న పిండిలో కొంచెం అంటే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మరలా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి వాటర్ వేస్తూ. మైదా పిండి కదండి, చేతికైతే అంటుకుపోతుంది, అందుకనే ఆయిల్ని అయితే వేస్తున్నాం కదా. ఆయిల్ వేసినట్లయితే చేతికి అనేది అంటదు. కొంచెం ఆయిల్ని చేతిలో వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. చపాతీ పిండి వచ్చినట్టు, చపాతీ పిండి ఒత్తుకున్నట్టు కలుపుకొని ఒక కొంచెం మైదా పిండిని చపాతీ చేస్తాం కదా, అదే విధంగా వేసుకోవాలి. పిండి వేసుకొని బాగా పిసకాలి పిండిని. రుమాల్ రోటీ చేయడానికి ఎంత ఎక్కువసేపు చపాతీ పిండి పిసికినట్లయితే అంత స్పాంజ్ లాగా మెత్తగా వస్తాయి. అదే ఎక్కువసేపు కనుక మనం చపాతీ పిండి పిసికినట్టు మైదా పిండిని పిసకకపోయినట్లయితే రుమాల్ రోటీ అనేది చాలా గట్టిగా వస్తుంది. సో మనం ఎక్కువసేపు చపాతీ పిండి ఒత్తుకున్నట్టు ఒత్తాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాల్స్ కింద చేసుకోవాలి. బాల్స్ కింద చేసుకున్న పిండిని ఒక ప్లేట్లో లేదంటే ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ముందుగా ప్లేట్కి అడుగున కొంచెం మైదాపిండి వేసుకోవాలి. వేసి ఇప్పుడు వాటిపైన ఆయిల్ని అప్లై చేయాలి. చూపిస్తున్న విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే మైదా పిండి కదండి, మనం చపాతీ పిండిలా ఒత్తుకున్నాం కదా, ఆ చపాతీ పిండి అనేది కింద అంటుకోకుండా ఉండడం కోసం, ఒకటి ఒకటి అంటకుండా ఉండడం కోసం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక తడి క్లాత్ తీసుకొని, ఒక క్లాత్ని తీసుకొని తడి చేసి వాటిపైన కప్పి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 15 మినిట్స్ అయ్యేంత వరకు ఉంచాలి. ఒక 15 మినిట్స్ అయిన తర్వాత మూత పెట్టుకున్న దాన్ని తీసి కొంచెం చపాతీ పిండి ఎట్లా అయితే వేసి చపాతీలు చేస్తామో అట్లనే బాల్స్ చేసుకున్న దాని మీద క్లాత్ వేసాం కదా, అది తీసేసి బాల్స్ని తీసుకొని చపాతీని ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. ఆ చపాతీ పిండి అనేది థిక్నెస్గా అయితే ఉండకూడదు. చపాతీ చేసినాక ఎంత పెద్దగా చేయగలుగుతామో అంత పెద్దగా ఒత్తుకోవాలి. చపాతీ అనేది పేపర్ అంత థిక్నెస్ అయితే ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి ఉంటుంది కదండి, కళాయిని బోర్లా పెట్టుకోవాలి. బోర్లా ఉంచి హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు రోటీ అనేది ఎంత పలుచగా చేయగలిగితే అంత పలుచటిగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న రుమాల్ రోటీని నేను ఒక చేత్తో చేస్తున్నా అనుకుంటున్నారా? మీరైతే రెండు చేతులతో చేసుకోండి. ఎందుకంటే నేను ఒక హ్యాండ్తో వీడియో అనేది తీస్తున్నాను, మరో హ్యాండ్తో చేస్తున్నా. రెండు బ్యాలెన్స్ అవ్వాలి కదా. ఒక గిన్నె తీసుకొని సాల్ట్ వేసుకొని వాటర్ని వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు ఉంచి ముందుగా కళాయిని పెట్టుకున్నాం కదా స్టవ్ పైన, దానిపైన ఈ వాటర్ని చల్లుకోవాలి. చూపిస్తున్న విధంగా చల్లుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి ఉంచుకున్న రుమాల్ రోటీని దీనిపైన వేసుకోవాలి. ఆయిల్ అనేది అప్లై చేయకూడదండి. చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదండి ఏ విధంగా కాలుతుందో. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మళ్ళా ఆ రుమాల్ రోటీని బ్యాక్ సైడ్కి తిప్పుకొని కాల్చుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ అలా 3 టైమ్స్ కాల్చుకోవాలి. ఒకసారికే కాల్చుకోకూడదు. అట్లాగా తిప్పి కాల్చినట్లయితే తిప్పి తిప్పి కాల్చినట్లయితే మెత్తగా వస్తుంది. అదే ఒక పక్క ఎక్కువసేపు కాల్చినట్లయితే గట్టిగా వస్తుంది. ఓకేనండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేస్తే గిన్నెలో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మెత్తగా ఉంటాయి. వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి రుమాల్ రోటీ అనేది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. నేనైతే మసాలా కాజు మష్రూమ్ కర్రీ అనేది చేశాను. రుమాల్ రోటీలో చాలా బాగుంటుంది. సో అందుకని నేనైతే ముందుగానే ప్రిపేర్ చేసేసాను మష్రూమ్ కర్రీ అనేది. మష్రూమ్ కర్రీ అన్న పొటాటో కర్రీ అన్న వేడి వేడి రుమాల్ రోటీలు వేసుకొని తింటే ఉంటుంది. వావ్, చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం.